కొందరు తాయిలాలు అంటారు, కొందరు ఉచితాలు అంటారు, కొందరు సంక్షేమం అంటారు. అంటే పేరు ఏదైనా పదం ఎలా వాడినా ప్రజలకు మాత్రం ఫ్రీగా అందుతున్నాయా లేదా పథకాలు. కొన్ని చోట్లయితే నేరుగా నగదు బదిలీ కూడా ఆ పథకాల ప్లేస్లో డబ్బులు వేసేస్తూ ఉంటారు. అయితే దీని మీదే తాజాగా సుప్రీంకోర్టు ఒక కీలక ప్రశ్న వేసింది ప్రభుత్వాలన్నింటినీ కూడా. మరి ప్రభుత్వాలు ఏం సమాధానం చెప్తాయో చూడాలి. ఉచితాలు ఇచ్చి ప్రజలని పరాన్న జీవులుగా సృష్టిస్తున్నామా అని. అంటే ఇక్కడ పరాన్న జీవులు అనే పదం ఎందుకు వాడింది అంటే సుప్రీంకోర్టు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. ఎందుకంటే ప్రజలు ఒక రకంగా ఉచితాలు ఇవ్వడం వల్ల వాళ్ళు పని చేయడానికి ఇష్టపడట్లేదు. ఎప్పుడు కూడా కడుపు కాలినప్పుడే కష్టపడాలి అనే ఆలోచన వస్తుంది. కడుపు నిండినప్పుడు కష్టపడాలనే ఆలోచన ఎవరికి రాదు అది సాధారణంగా. కాకపోతే ఏదో పని చేయాలి, డబ్బులు కావాలి, నాలుగు ముద్దలు దిగ దిగాలి కాబట్టి పని చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఇదే ఒక రకంగా సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి అంటే వారిని పరాన్న జీవులు, పరాన్న జీవులు అంటే చాలామందికి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అర్థం కాదు, పారాసైట్స్ అన్నమాట. పరాన్న జీవులు అంటే వాళ్ళని పరాన్న జీవులుగా మారుస్తున్నావా అనే సందేహం అయితే వెలిబుచ్చింది. ప్రజల్ని సమాజ ప్రధాన జీవన స్రవంతిలోకి తీసుకొచ్చి దేశాభివృద్ధికి పాటుపడేలా చేసేందుకు ఇతరులపై ఆధారపడే ఒక వర్గాన్ని సృష్టిస్తున్నామా అని కూడా ప్రశ్నించింది. ఇది కూడా చాలా కీలక పాయింట్. అంటే మాకు ఈ నాయకుడు వస్తే ఎంతో కొంత ఇచ్చేస్తాడు, హ్యాపీగా బతికేయచ్చు. ఈ నాయకుడు అయితే భోజనం పెట్టేస్తాడు, క్యాంటీన్కి వెళ్ళి తక్కువ రేటుకే తినేయచ్చు, ఇంకా మనం కష్టపడాల్సిన అవసరం ఏముంది, ఇంకా కష్టపడి ఎందుకు పని చేయాలి అంటే ఒక రకంగా దీన్ని తెలుగులో అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలంటే సోమరిపోతుల్ని చేయడం అనేది, పరాన్న జీవులుగా చేయడం అన్నా పారాసైట్స్ అని ఏదైనా సరే, అంటే వాళ్ళు ఇంకా పని చేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావలసిన మినిమం వెసులుబాటులు వచ్చేస్తుంటే ఇక పని చేయడానికి ఇష్టపడతలేదు. ఇది ఎప్పటి నుంచో రాజకీయ పార్టీలు ఒకరినొకళ్ళు ఏదో రాజకీయ ఆరోపణలకు వాడుకుంటారు. కానీ ఈరోజు సుప్రీంకోర్టే దీన్ని నేరుగా ప్రశ్నించింది. చాలా చోట్ల కూలీలు దొరకట్లేదు, పని దొరికితే చేయడానికి కూడా చాలామంది ఇష్టపడట్లేదు. ఒకవేళ పని కావాలి, పని చేయాలని వెంట పెడుతుంటే వాళ్ళు దాని డిమాండ్ పెంచేస్తున్నారు. అంటే వంద రూపాయలకి చేసే పని ఐదు వందలు వెయ్యి రూపాయలు. ఈరోజు మినిమం ఎవరినైనా ఒక ఎలక్ట్రీషియన్ కానీ, ఒక ప్లంబర్ని కానీ, ఎవరినైనా సరే ఒక కార్పెంటర్ కానీ ఏదైనా చిన్న పనికి ఇంటికి పిలిస్తే మినిమం ఐదు వందలు, మినిమం ఐదు వందలు. వాళ్ళు వచ్చి వెళ్ళారంటే వాళ్ళ సర్వీస్ ఛార్జ్ ఐదు వందలు ఇవ్వాల్సిందే అంతే. అది గంట చేయని పని, అరగంట చేయని, లేదంటే ఎంతసేపు చేయని, దాన్ని బట్టి ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు. అలాగే అంటే ఆ పని డిమాండ్ పెరిగింది, ఓకే వెల్, తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళు ఎదగాలి ఎప్పుడు. కాకపోతే అదే నేపథ్యంలో ఇక్కడ వినియోగదారు ఖర్చు కూడా పెరిగిపోతుంది. ఇది ఎందుకు అంటే కూలీలు దొరకపోవడం కారణం, అంటే పని చేసే వాళ్ళు లేకపోవడం సమాజంలో, వాళ్ళకి పని చేయడం ఇష్టం లేకపోవడం. దీనికి కారణం ఏంటంటే ఇదే, ఉచితాలు ఎక్కువ ఇచ్చేయడం అనేది. ఇప్పుడు ఇదే ప్రశ్నించింది సుప్రీంకోర్టు. ఒక రకంగా ఇక్కడ ఈ చర్చలో కూడా అంటే పని దొరికితే చేయడానికి ఇష్టపడిన వారు ఎవరూ ఉండరని కక్షిదారుల తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కూడా చెప్పుకొచ్చారు. నాణానికి ఒకవైపే చూస్తున్నట్లుంది మీరు, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, మహారాష్ట్రలో ఉచితాలు ఇస్తుండడం వల్ల రైతులకు కూలీలు దొరకట్లేదు, అయితే దీనిపై మేము చర్చించదలుచుకోలేదు అని చెప్పి జస్టిస్ గవాయ్ కూడా చెప్పారట. ప్రభుత్వాలు ధనవంతులనే పట్టించుకుంటాయని, పేదలను మాత్రం కాదు అనేది మరొక న్యాయవాది చేసిన వ్యాఖ్యలను న్యాయమూర్తులు తప్పుపట్టారు. ప్రభుత్వంపై అలాంటి రాజకీయ ఉపన్యాసాలు చేసేందుకు రామ్లీలా మైదానంలో కోర్టును ఉపయోగించుకోవద్దని కూడా హితవు పలికారు. కాకపోతే ఇప్పుడు ఇదే ఈ తాయిలాల మీద, ఈ ఉచితాల మీద, ఈ సంక్షేమం అంటే మళ్ళీ సంక్షేమం కావాలి ప్రజలకి, సంక్షేమం వద్దు అనకూడదు, కానీ సంక్షేమం మితిమీరి అది ఉచితాలుగా తాయిలాలుగా మారిపోతే అది ఖచ్చితంగా రేపొద్దున్న సమాజానికి ప్రమాదం అనేది ఇప్పుడు రాజకీయ పార్టీలు ఆలోచించుకుంటాయేమో చూద్దాం.